ఓం నమ శివాయ. అందరికీ నమస్తే అండి. మహామాయా యంత్ర మంత్ర తంత్ర ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునేది శత్రు ఉచ్చాటన యంత్రం. మొన్నటిదాకా మనం మంత్రాలు చెప్పుకున్నాం. ఇది ఒక యంత్రం అన్నమాట. అయితే ఈ యంత్ర ప్రత్యేకత ఏంటంటే, ఈ యంత్రం మీరు వేపాకు రసం, వేపాకులు ఉంటాయి కదా, అది రసం తీయాలి. ఆ రసంతో కాకి, ఒక కాకి రెక్క, ఆ రెక్కలో ఈకలు ఉంటాయి కదండి, ఒక ఈక తీసుకొని ఆ వేపాకు రసంతో భుజపత్రి పైన యంత్రం రాసి మధ్యలో మీరు ఎవరంటే పాడాలని అనుకున్నారో వారి శత్రువు పేరు మధ్యలో రాసి పూజ చేయాలండి. పూజ చేసి దీన్ని భూమిలో ఒక ఒక అడుగు ఒక అడుగు గొయ్యి తీసి దాంట్లో బోర్లా పాతి పెట్టి బోర్లా పాతి పెట్టి కప్పేసేయాలన్నమాట. భూమికి సమానంగా చేయాలి. ఇలా చేస్తే మీకు కొన్ని రోజుల్లోనే శత్రువు ఎక్కడున్నా, మీ శత్రువు అనేవాడు ఏ దేశంలో ఉన్నా కానీ కష్టాలు పాలవుతాడు. తప్పక ఉచ్చాటన అనేది జరుగుతుంది. అది ఇది సత్యం అన్నమాట. అది ఈ యంత్రం డిస్ మీకు స్క్రీన్ మీద చూపిస్తామండి, చూసి చేసుకోండి. అది ఓకే అండి.